కొన్ని కథలు కల్పించబడతాయి కొన్ని కథలు ఎక్కడెక్కడో కల్పితమో ఈ కథను నమ్మిన జనం కోడల మీద రాసుకున్నా దీని గురించి నిజాలే తెలుసుకొని రాస్తావో కట్టుకథలు అల్లుకొని రాస్తావో నీ ఇష్టం కోరి కష్టాలు తెచ్చుకుంటున్నావు ప్రతి నమ్మకం వెనక ఒక కథ ఉంటుంది హరీష్ హలో మేడం చూపులు ఇక్కడ వదిలేసి వెళ్తున్నావు మొమ్మేంటి కళ్యాణి ఐ లవ్ యూ మన లవ్ స్టోరీ స్టార్ట్ అయ్యింది ఓ రేప్రా గురించి మనం ఆ దయ్యాన్ని కనుక్కుంటే ఏంటి డైరెక్ట్ గా మాట్లాడతావా ఇట్స్ టైం టు స్టార్ట్ ది గేమ్ అందరూ కళ్ళు మూసుకుని స్పిరిట్ మీద మాత్రమే ఫోకస్ చేయాలి శబ్దాలు గాలి రావడం తెలిసినప్పుడు మనం పిలుస్తున్న ఆత్మ వచ్చినట్టే నీ పేరేంటి మీరు అందరూ కలిసి దా దా అని పిలిచారంట కదా పిలిస్తే వస్తుంది వస్తే కామకి వెళ్తుందా దానికి కూడా ఆడుకోవాలని ఉంటుంది కదా